ఎండాకాలంలో నేను ఆవులను మేపడానికి వెళ్ళినప్పుడు నేను ఒక రకమైన విజిల్ సౌండ్ చేస్తే మేస్తున్న ఆవులు నా దగ్గరకు వచ్చి హగ్ చేసుకొని వాటి ప్రేమనైతే నా మీద చూపిస్తాయి. ఇప్పుడు నేను విజిల్ వేస్తున్నాను, ఆ ఆవు నా దగ్గరికి అయితే వస్తుంది. నేను ఎండాకాలంలో ఆవులను బయటకి మేపడానికి వెళ్ళినప్పుడు ఇలా ఆవులు నేను ఒక రకమైన విజిల్ సౌండ్ వేస్తే అవి అన్నీ ఆవులు నా దగ్గరికి వచ్చి వాటేసుకొని వాటి యొక్క ప్రేమనైతే ఇట్లా నా మీద చూపిస్తుంటాయి. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఒక సంవత్సరం వయసున్న లేగదూడలు తీసుకొని ఈ గిర్రు ఆవులని పెంచుకోవడం జరిగింది. ఎంటెక్ చదివి ప్రైవేట్ జాబ్ చేస్తున్న నేను వీటి నుంచి రాబడి రావడంతో చేస్తున్న జాబ్ మానేసి వర్కర్ లేకుండా వీటి యొక్క ఆవుల యొక్క పోషణ నేనే చూసుకుంటున్నా. ఇట్లా ప్రతిసారి నేను ఎండాకాలంలో ఆవులను మేపడానికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో అది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి ఎరువుని తీసుకెళ్ళి మా తోటలో, మామిడి తోటలో వేయడం జరుగుతుంది. దీనికోసమని ఒక జేసీబీ 3 ట్రాక్టర్ల సహాయంతో ఈ ఎరువు మొత్తం తీసుకెళ్ళి మా తోటలో వేస్తున్నాము. అయితే చాలామంది ఇప్పుడున్న రోజుల్లో ఆవులు లేవు కాబట్టి విపరీతంగా రసాయనాలు, యూరియా, డీఏపీ, పొటాష్ ఇలాంటి రసాయనాలు వాడి తోటలో వేయడం వలన ఆ పంట కూడా ఎక్కువగా దిగుబడి వచ్చి తక్కువ రోజులు పంట రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆ పండ్లు తిన్నప్పుడు, సమాజంలో వెళ్ళినప్పుడు మనకు అనేక రకాల రుగ్మతలకి కారణమవుతున్నాయి. ఆరోగ్య సమస్యలు రావడానికి కూడా ముఖ్య కారణము. అంతేకాకుండా మనం ఆవులను పెంచుకున్నప్పుడు మన ఇంట్లో ప్రేమానురాగాలు, పెద్ద కుటుంబాలు కూడా ఉండేవి. ఇప్పుడున్న పిల్లలకి ఆవులంటే కూడా తెలియదు. బయటకు వచ్చిన తర్వాత ఆవులను చూస్తే ఇదేంటి అనే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఆవులు సమాజంలో తగ్గిపోతున్నాయి. మన దేశీయ ఆవులను పెంచుకొని వాటి యొక్క ప్రాముఖ్యత పిల్లలకు చెప్పాలి. అలాగే వాటికి మన పిల్లల్ని పరిచయం చేస్తూ వాటి మీద ప్రేమని చూపిస్తూ ఆవు యొక్క ఉపయోగాలు ఏంటి అని చెప్పినప్పుడే మనము నెక్స్ట్ జనరేషన్కి మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా మనతో ప్రేమగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇట్లా నేను నా డైరీఫామ్లో మా పిల్లలని ఇట్లా ఆవులతో అయితే కనెక్ట్ చేసి అయితే ఉంచుతాను. నేను ప్రతిరోజు ఆవుల దగ్గర పాలు పితికిన తర్వాత ఆవులని ఇట్లా బయట ఎండలో వదిలేస్తాను. ఇట్లా వదిలేసినప్పుడు అవి మంచిగా నెమరు వేసుకుంటా ఉన్నప్పుడు ఇక్కడ పేడ కూడా పెడతాయి. సో ఈ పేడను తీసుకెళ్ళి నేను ఎరువుగా పెంటలో వేస్తాను. పెంట వేసిన తర్వాత నేను ఇప్పుడు నార్మల్గా అది ఈ పెంట అంతా తీసుకెళ్ళి మా పొలానికే వాడుకుంటాను. అంతేకాకుండా మా దగ్గర ఉన్నటువంటి తోటలో నేను ప్రతిరోజు ఆవులను బయట ఇడిచి ఇట్లా మేపుతాను. అట్లా ఇడిచి మేపినప్పుడు ఆవులు కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం తోటలో మేపినప్పుడు ఈ ఆవులు అనేటివి పేడ కూడా పెడతాయి. దానివల్ల మన భూమి కూడా సహజంగానే నిర్మలంగా ఉండి ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం ఎలాంటి రసాయనాలు వాడకుండా మన భూమిని మనమే కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడున్న రోజుల్లో ప్రతి రైతు కూడా వాణిజ్యపరంగా రైతులని ఆధారపడేటట్టు చేశారు వ్యాపారస్తుల పైన. యూరియా డిఏపిలు ఎప్పుడైతే హరిత విప్లవం వచ్చిందో రైతుగా మనము వెనకబడిపోవడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా ఆవులు లేకపోవడమే. ఇట్లా ఆవులు ఉంటే మనకి మన దేశీయ ఆవులు ఒకప్పుడు ఉండేవి కాదు. నేను ఈ గిర్రావులను తెచ్చుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఒంగోలు ఆవులు పెంచుకుంటే మనకి ఇప్పుడున్న రోజుల్లో మనం సర్వైవ్ అవ్వాలంటే ఒంగోలు ఆవులు తెచ్చుకొని మనం బతకలేం కాబట్టి ఇలా నేను పాల ఉత్పత్తిలో భాగంగా ఈ దేశీయ ఆవులను తెచ్చుకొని ఈ గిర్రావులను పెంచుకుంటున్నా. ఇవి నేను సంవత్సరం లేగదూడలు తీసుకొని పెంచుకున్నా కాబట్టి నాకు బాగా కనెక్ట్ అయితే అయిపోయినాయి. అయితే ఇప్పుడు ఈ ఆవులని ప్రతిరోజు ఇట్లా ఆవులని బయట మేపితే ఈ ఆవుల నుంచి వచ్చిన పేడ మన దగ్గర మేస్తూ మన దగ్గరనే పేడ పెట్టడం వలన మన భూమి కూడా నిర్మలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్లా వచ్చిన ఈ పెంటనే నేను ఇప్పుడు 3 ట్రాక్టర్ల సాయంతో మా తోటలో అయితే వేస్తున్నా. ఈ ఎరువు ఒక సంవత్సరం కాలం పాటు బాగా కుళ్ళిపోయి బాగా మెత్తగా అయిపోయింది, పిండి పిండి అయిపోయింది. దీంట్లో ఒక రకమైన పురుగులు కూడా వస్తాయి. అవి తెల్ల పురుగులు, లద్ది పురుగులు అని అంటాం మేమైతే. సో ఆ పురుగులు కూడా చూపిస్తాను. మనకి పెంట ఇలా వేసుకున్నప్పుడు దీంట్లో అనేక రకాల సూక్ష్మజీవులు వృద్ధి చెంది మనకు అవి భూమికి మన పంటకు మంచి చేసేవి అయితే ఉంటాయి. మనం వేసుకునే పెంట అనేది చెట్టు కింద ఉండేటట్టు చూసుకోవాలి. ఒక గోతి తవ్వి ఆ గోతి కింద మనం పెంట ఎప్పుడైతే వేస్తామో ఆ పెంటలో మనకి కొన్ని రోజుల తర్వాత అనేక రకాల కోటాను కోట్ల సూక్ష్మజీవులు అనేది ఈ పెంట లోపల రావడం జరుగుతుంది. ఆ సూక్ష్మజీవుల వల్లనే మన పంటకి ఉపయోగకరం కాబట్టి మనము వేసుకునే పెంట అనేది చెట్టు కింద ఉండేటట్టు అయితే చూసుకోవాలి. అందుకే నా దగ్గర కూడా ఒక గుంత దొవ్వి నేను ఈ పెంటని ఒక తుమ్మ చెట్టు కింద అయితే వేసుకున్నాను. అట్లా ఈ ట్రాక్టర్ల సాయంతో ప్రజెంట్ అయితే నేను జేసీబీ సాయంతో ఈ పెంటని తోట లోపలికి అయితే వేసుకుంటున్నాము. ఈ పెంట తీసేటప్పుడు కొన్ని రకాల సూక్ష్మజీవులు, వానపాములు నార్మల్గా కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఒక రకమైన తెల్ల పురుగులు అనేటివి కూడా వస్తుంటాయి. ఆ తెల్ల పురుగుల వల్ల కూడా మన పంటలకు చాలా లాభం చేకూరుతుంది. కాబట్టి మనము ఎరువుని సహజంగా ఉపయోగించుకుంటే పంటలకి మనకు ఎటువంటి రసాయనాలు వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న రోజుల్లో నార్మల్గా బయట ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా యూరియా డిఏపి కోసమని జనాలు తెగ కొట్లాడుతున్నారు. నేను నార్మల్గా కొన్ని న్యూస్లో చూసినప్పుడు ఏమవుతుందంటే యూరియా షాపుల ముందు వ్యాపారవేత్తలు మనల్ని రైతులని వాళ్ళ మీద ఆధారపడేటట్టు చేసుకొని ఇలాంటి ఎరువులకు దూరం చేసి మనం వాళ్ళకు బానిసల్లాగా అయిపోతున్నాము. రైతు ఎవ్వరి మీద బానిసలాగా బతకాల్సిన అవసరం లేదు. కానీ దినదినాభివృద్ధి చెందుతున్నాడనే ఒక మాయలో పడి యూరియా డిఏపిలు వాడి విపరీతమైన రసాయనాలు వాడడం వలన మనకు ఆదాయం తగ్గిపోయి ఖర్చులు పెరిగిపోతున్నాయి. దీనివల్ల రైతులు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకోవడము ఇలాంటివి వినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి గల ముఖ్య కారణం ఏంటంటే ప్రభుత్వమే అవగాహన సదస్సులు పెట్టి మనం ప్రకృతి వ్యవసాయం యొక్క ఉపయోగాలు చెప్తే మనం వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అలాంటి చొరవ తీసుకొని చెప్పే ప్రభుత్వాలు అయితే లేవు. వ్యాపారవేత్తల పైన ఆధారపడేటట్టు చేయడం వలన మనం వెనక్కి వెళ్ళిపోతున్నాము. సో మొత్తానికైతే చూడండి, మా దగ్గరున్న తోటలో ఈ ఇట్లా ట్రాక్టర్ సాయంతో నేను ఎక్కడ ఈ ఎరువు వేయాలనేది డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తూ పోతున్నాను. ఈ ఎరువు అనేది మనకి బంగారం లాంటిది పంటకి. మనం ఇలా ఎరువులు వాడితేనే మన భూమిని నిర్మలంగా ఉంచుకున్నప్పుడే మనం నెక్స్ట్ తరానికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. రసాయనాలు ఎలా పనిచేస్తాయంటే వేసినప్పుడు పంట ఏపుగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ పంటకి మనం ఆ యూరియా డీఏపీ వేస్తేనే వస్తుంది. కానీ మన సహజసిద్ధమైన ఎరువులు అలా కాదు. మనం ఒక్కసారి వేసుకుంటే దాదాపు 2-3 సంవత్సరాల వరకు మళ్ళీ ఎరువులు పంటలు చల్లాల్సిన అవసరం లేదు. భూమిలో జీవం అనేది అలాగే ఉంటుంది కాబట్టి మనం ఇలా సహజంగా ఎరువులు వాడినప్పుడు మన పొలంలో పంటలు ఎక్కువ రోజులు ఎక్కువ పంటలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భూమి స్వచ్ఛంగా ఉండి మనం తినే ఆహారం కూడా ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మా తోటలో ఈ ఇట్లా ట్రాక్టర్ సాయంతో మేము వేసినప్పుడు ఆ డ్రైవర్ ఎక్కడ వేయాలో తెలియదు కాబట్టి కుప్పలు కుప్పలుగా ఒక్కొక్క ప్లేస్లో నేను మా నాన్న ఇట్లా కుప్పలు కుప్పలుగా అయితే ఒక్కొక్క ప్లేస్లో వేపిస్తున్నాము. చూడండి, ఎరువు మొత్తం బాగా కుళ్ళిపోయి నల్లగా అయిపోయింది, వర్మీ కంపోస్ట్ లాగా. సో మేము ఎలాంటి వానపాములు కూడా దీంట్లో వర్మీ కంపోస్ట్ అని అట్లా ఏం తయారు చేయలేదు. దాంట్లో సహజ సిద్ధంగానే వానపాములు అనేక రకాల సూక్ష్మజీవులు అనేది డెవలప్ అవ్వడం జరిగింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎద్దుల బండి సాయంతో కూలి వాళ్ళు కూడా లేకుండా మేమే ఇట్లా పంట పొలాలకి ఎండాకాలంలో మా దగ్గర ఉన్నటువంటి పశువుల నుంచి వచ్చిన ఎరువుని పొలాలకి వేసుకునే వాళ్ళము. అయితే ఇప్పుడు ఎద్దుల బండి కాలం వెళ్ళిపోయింది కాబట్టి ఇట్లా ట్రాక్టర్ సాయంతో అయితే ఇట్లా మా తోటలో అయితే వేసుకుంటున్నాము. మనం శారీరక శ్రమ కూడా చేయట్లేదు. అప్పుడున్న రోజుల్లో చాలా బాగుండేవి. ఇప్పుడు టెక్నాలజీ అనుకుంటా ఇట్లా ట్రాక్టర్లు ఎప్పుడైతే వచ్చినాయో మన దగ్గర పశువులు కూడా పెంచుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. అది ఎందుకంటే మనం ఒకటి కావాలనుకుంటున్నప్పుడు ఒకటి పోగొట్టుకుంటున్నాము. ఏంటంటే తక్కువ రోజులు బతికి అన్ని రకాలుగా రోగాలు కూడా తొందరగా తెచ్చుకొని తక్కువ లైఫ్ స్పాన్లో అన్నీ అనుభవించి వెళ్ళిపోతున్నాము. అయితే ఇక్కడ మా నాన్న చూడండి కూర్చొని అన్నీ ఎక్కడెక్కడ కుప్పలు వేయాలి అనేది చెప్తా ఉన్నాడు. ఈ తోట మొత్తం వచ్చేసి మా దగ్గర 7 ఎకరాలు ఉంటుంది. ఈ 7 ఎకరాల తోటకు మేము మొత్తము 28 ట్రాక్టర్ల ఎరువు అయితే కొట్టించాము. ఈ ఎరువు ట్రాక్టర్ డ్రైవర్లకు కనబడదు కాబట్టి మేము కింద ఉండి ఎక్కడెక్కడ కుప్పలుగా వేయాలనేది డ్రైవర్లకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాము. అయితే వాళ్ళు ఎందుకంటే మనం దూరం దూరం వేసినప్పుడు మళ్ళీ మేము ఈ ఎరువుని చెట్ల కింద వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి దగ్గర కుప్ప వేసేటప్పుడు పక్కలు ఉండాలి. ఇట్లా అట్లా ఉన్నప్పుడే మనం కొంచెం శ్రమ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మేమైతే ప్రస్తుతానికి ఇట్లా జేసీబీ సాయంతో మొత్తం ఎరువు అయితే తోటలోకి అయితే కొట్టిస్తున్నాము. నాకైతే చాలా సంతోషంగా ఉంది మా దగ్గర ఎరువుని వాడుకొని మా పొలానికి వాడుకోవడం వలన. ఎందుకంటే మనకు తెలిసింది ఏదైతే ఉంటుందో అది పాటించాలి. మనం వేరే వాళ్ళు రసాయనిక వ్యవసాయం చేస్తున్నారని దాంట్లో ఉన్న నష్టాలు కూడా తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది.
మనం ఉపయోగించే ఎరువు అనేది అనేక రకాలు. ఎందుకంటే కొందరు ఈ రసాయనిక వ్యవసాయం చేస్తారు, కొందరు సేంద్రియ వ్యవసాయం చేస్తారు, ఇంకొందరు అయితే గొర్రెలని తీసుకొచ్చి ఒక ప్లేస్లో నైట్ మొత్తం వాటిని కూర్చోబెట్టడం వల్ల అది కూడా ఎరువుగా మారుతుంది. అయితే చాలామంది ఇప్పుడున్న రోజుల్లో వర్మి కంపోస్ట్ కూడా తయారు చేస్తున్నారు. దాంట్లో కొన్ని రకాల వానపాములు వదిలేసి ఆ వానపాములు ఈ పేడని తిన్న తర్వాత వదిలేసింది ఎరువుగా మారుతుంది. ఇట్లా అనేక రకాలుగా ఎరువులు అయితే అందుబాటులో ఉన్నాయి. కాకపోతే మనకు పశువుల నుంచి వచ్చే ఎరువు ఏవైతే ఉంటుందో అది ఆరోగ్యకరము. అయితే ఇది తెలిసినా కూడా జనాలు పాటించకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే కంఫర్ట్స్ జోన్లో ఉండిపోతున్నారు రైతు కూడా. మనం ఆవులను పెంచుకుంటే మనం ఆవుల నుంచి జీవామృతం, ఘనజీవామృతం కూడా తయారు చేసి మనం వాడుకోవచ్చు. మనకి ఎప్పుడైతే హరిత విప్లవం వచ్చిందో ఈ హరిత విప్లవం వలన మనకు రైతుగా మనకు తెలియకుండానే రైతు వ్యాపారస్తులపైన ఆధారపడి ఎక్కువగా ఖర్చు పెట్టి ఆదాయం కూడా తక్కువ వచ్చి వ్యవసాయంలో లాభం అనేది లేకుండా అయితే పోతుంది. అయితే ఇప్పుడున్న రోజుల్లో వ్యవసాయం ఎవరు చేస్తున్నారంటే తప్పదు, ఇంకా వ్యవసాయం చేస్తేనే బతుకుతాం అనే వాళ్ళు మాత్రమే వ్యవసాయం చేస్తున్నారు. ఎక్కడైనా అవకాశం ఉండి ఏ రకమైన వ్యాపారం చేసి రాణించే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో మనకి ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే మనకు అనేక రకాలుగా ఉపయోగకరమైతే ఉంటుంది. ఇట్లా మా దగ్గర ఉన్న ఈ ఎరువునైతే నేను మామిడి తోటలో వేపిస్తున్నాను. చూడండి, ఈ పురుగులు లద్దె పురుగులు అంటాం మేము. ఈ పురుగులు ఎప్పుడైతే మనకి పొలంలో ఈ ఎరువులో ఉంటాయో వీటి నుంచి కూడా పంటకి చాలా లాభం ఉంటుంది. ఎరువులో ఇవి సాధారణంగా ప్రతి ఒక్కరికి ఈ పురుగులు అనేవి సర్వసాధారణంగా కనబడుతుంటాయి. ఎప్పుడైతే మనము పెంట తీస్తామో ఆ పెంటలో ఈ పురుగులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పెంట లోపల కోట్లాది కోట్ల సూక్ష్మజీవులు అయితే ఉంటాయి. ఈ ఎరువు వలన మనకు అనేక రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. మీరు గమనిస్తే నేను ఎరువు తీసేటప్పుడు కొంగలు వచ్చాయి చూడండి. ఈ కొంగలు అనేటివి మనకి ఈ పెంట లోపల అనేక రకాల సూక్ష్మజీవులు, వానపాములు, లద్దె పురుగులు, తెల్ల పురుగులు, అనేక రకాల పురుగులు ఉండడం వలన ఆ పురుగులను తినడానికి ఇలా పక్షులు అయితే వచ్చినాయి. జీవ వైవిధ్యం అనేది ఇందులోనే ఉంటుంది. మనం ఎప్పుడైతే సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం వదిలేసి రసాయనిక వ్యవసాయం చేస్తున్నామో పక్షులు కూడా తగ్గిపోతున్నాయి. అంటే
మనం ప్రకృతి వ్యవసాయం చేస్తే ఒక మనుషులే కాదు, అనేక రకాల జీవరాశులు కూడా వాటి మీద ఆధారపడి బతికే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి ఈ మామిడి తోటలో ఈ ఎరువు మొత్తము వేపియడం అయితే జరుగుతుంది. అయితే మాకు కావాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులోనే మేము ఈ ఎరువు వేయడం జరుగుతుంది. మేము గత సంవత్సరము వరి వేసుకున్న పొలంలో ఈ ఎరువు వేయడం జరిగింది. నేను ఆవులను పెంచుకున్నప్పటి నుంచి ఈ ఎరువు మాత్రం మా తోటలో, మా పొలంలో అయితే పుష్కలంగా అయితే మేము వేసుకొని పంటలు అయితే పండిస్తున్నాము. మనమే కాదు, మనం నమ్ముకున్న వాళ్ళకు కూడా పండ్లు కానీ, పాలు కానీ, నెయ్యి కానీ, ఏ రకమైన పంటలు కానీ మేము ఈ ఆవుల నుంచి వచ్చిన మూత్రము, పేడను ఉపయోగించుకొని మేము పంటలు అయితే పండిస్తున్నాము ప్రస్తుత కాలంలో. ఇంతకుముందు ఒకప్పుడు ఎద్దుల బండితోటి ఎరువు పెంట రూపంలో పొలాల్లో వేసుకునే వాళ్ళము. కొంచెం మధ్యలో యూరియా డిఏపీలు చల్లడం కూడా జరిగింది. అయితే అది అవగాహన లేకపోవడం వలన మేము రసాయనిక వ్యవసాయం కూడా చేసాము మధ్యలో. అది తెలిసిన తర్వాత తప్పు అని తెలిసినప్పుడు రసాయనిక వ్యవసాయం ఆపేసి మేము ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం అయితే చేసుకుంటున్నాము. మా తోటలో మొత్తము 28 ట్రాక్టర్ల ఎరువు ఇట్లా కూలి వాళ్ళతోటి కుప్పలు కుప్పలుగా వేసిన తర్వాత మేము కూలి మందిని పిలిపించుకొని మేమైతే మా తోటలో మొత్తం చెట్ల కింద ఇట్లా కూలీల సాయంతో మొత్తం పరుస్తున్నాము. ఇట్లా చెట్ల కింద చూడండి, ఆ చెట్ల కింద మొత్తము రౌండ్గా కట్టిన తర్వాత ఇట్లా చెట్ల కింద ఎరువు అయితే వేయడం జరుగుతుంది. మనకి ఎప్పుడైతే ఎక్కువగా మనకి ఈ జూలై ఆగస్టు మాసంలో చెట్ల కింద ఈ ఎరువు వేసిన తర్వాత మనం వర్షాలు పడిన తర్వాత దీన్ని రోటవేటర్ సాయంతో మనం కిందికి మీనికి మట్టిని కల్పించడం వలన ఇది మట్టిలో కలిసిపోయి భూమి అనేది సారవంతంగా మారుతుంది. దానివల్ల మనకి తినే ఆరోగ్యం, పండ్లు కాయలు కాసినప్పుడు మనకి ఆరోగ్యకరంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మా దగ్గర కూలి వాళ్ళ మేము ఎరువు అయితే మొత్తం వేపిస్తున్నాము. ఇట్లా కూలి వాళ్ళ సాయంతో ఒక 3-4 రోజుల వరకు మా తోట మొత్తం ఈ ఎరువు నింపి చెట్ల కింద వేపియడం వలన మా దగ్గర ఉన్నటువంటి పొలాన్ని సారవంతంగా చేసుకొని చెట్లకు కూడా బలవర్ధకమైన పోషకాలు ఉండేటట్టు మేము ప్రకృతి పరంగా మా వంతు కృషి అయితే చేస్తున్నాము. ఇప్పుడున్న రోజుల్లో చాలామంది ఎక్కడ చూసినా కూడా రసాయనాలే వాడి విపరీతమైన స్ప్రేలు కూడా చేస్తున్నారు. దానివల్ల జీవ వైవిధ్యం అనేది దెబ్బతింటుంది. మనకు తెలిసినప్పుడు ఖచ్చితంగా దాన్ని పాటించాలి. లేకపోతే మనము వచ్చే తరాలకి మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము. సో మా దగ్గర ఇట్లా ఎరువుని మేమైతే చాలా పద్ధతిగా అయితే ఉపయోగించుకుంటున్నాము. ఇట్లా
కూలీల సాయంతో అయితే. సో మేము ఎక్కడ కూడా రసాయనాలు వాడకుండా ఇప్పుడున్న రోజుల్లో ఇలా చేసుకోవడం అనేది చాలా అరుదుగా అయితే గమనించవచ్చు. అయితే నేను ఆవులను మేపడానికి వెళ్ళినప్పుడు ఈ ఆవులన్నీ నా మీదకి వచ్చి ఇట్లా వాలిపోతూ ఉంటాయి. వాటి మీద ప్రేమ అనేది ఇట్లా చూపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆవులు ఎక్కడైతే మేస్తాయో పేడ పెట్టినా మూత్రం పోసినా మనకు వాటి వల్ల కూడా చాలా అనేక రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. చూడండి, ఆవులు నాకు ఎంత బాగా కనెక్ట్ అయిపోయాయి అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో అది ఫ్రెండ్స్, మా దగ్గర నేను ఆవులను మేపే విధానం ఇలా ఉంటుంది. ఆవులు కూడా నాతోటి ఇలా చాలా ప్రేమగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఆవుల మీద ఉన్న ప్రేమతోటి నేను జాబు వదిలేసి వీటి ప్రకృతి వ్యవసాయం చేస్తూ నన్ను నమ్ముకున్న వినియోగదారులకు కూడా సాధ్యమైనంత వరకు నెయ్యి రూపంలో, మామిడి పండ్ల రూపంలో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో నేను నాకు తెలిసినంత వరకు ప్రకృతి వ్యవసాయము, ఎరువుల యొక్క ఉపయోగాలు చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు ఇలా ఆవులు కనెక్ట్ అవ్వడం అనేది చాలా సంతోషం అనిపిస్తే, నా దగ్గర ఉన్న ఆవులు ఎరువు నేను చెప్పిన విధానం మీకు నచ్చింది అనుకుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మున్ముందు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you. జై గోమాత.